అందరికీ నమస్కారం అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న Vision Document 2047ని లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క డాక్యుమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దీర్ఘకాలికమైనటువంటి లక్ష్యాలను ముందే నిర్ణయించుకొని ఆ లక్ష్యాలకు అనుగుణంగా మన ప్రణాళికను వేసుకుంటూ ఈ రాష్ట్రం యొక్క పురోభివృద్ధిని ఎట్లా సాధించాలి అనేటువంటి లక్ష్యంతో ముందుకి వెళ్ళడం అన్నది ఈ డాక్యుమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది నిజంగా ఒక అద్భుతమైనటువంటి కాన్సెప్ట్గా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మనం మన లైఫ్లో కూడా సక్సెస్ అవ్వాలంటే మనకంటూ ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి నిర్ణయాలు అనేవి అవసరం అండి. ఆ ప్రణాళిక ముందుగానే తయారు చేసుకుని ఆ లక్ష్యాల కోసం ఎవరైతే కష్టపడి ముందుకు వెళ్తారో వాళ్ళు డెఫినెట్లీ లక్ష్య సాధన కోసం లక్ష్యం సాధించడంలో ముందుంటారండి. అలాంటి విజనరీ డాక్యుమెంట్ని తయారు చేసినటువంటి ముఖ్యమంత్రి వర్యులు healthy, health, wealth and happy అనేటువంటి కాన్సెప్ట్తో ముందుకు తీసుకువెళ్ళడం అనేది నిజంగా అద్భుతం అనే చెప్పాలండి.